గర్ల్ చిల్డ్రన్ని మ్యారేజెస్ ఏం చేస్తున్నారు, అది కూడా మీ నుంచి ఒక క్యాంపెయిన్ చేస్తే we will also support from government. మనం ఎన్జిఓస్ లిస్ట్ చేస్తున్నాం, ఎవరు ఎవరు చైల్డ్ మ్యారేజెస్ గురించి అవేర్నెస్ కి వెళ్తారు, లేదా ట్రైనింగ్స్ పెడతారు, లేదా లొకేషన్ సెన్సిటివ్ డేస్ ఉంటాయి, కొన్ని కొన్ని రోజులు ఎక్కువ. సో ఎంపీడీ సపోర్ట్ చేస్తారు లోకల్ గా. ఈ కాన్స్టిట్యుయెన్సీలోనే మీరు ఫోకస్ చేయండి. సో ఈ ప్రోగ్రామ్ లో మీరు మహిళా సాధికారత గురించి ఎంత చేసినా సరే అది సమాజానికి మాట. ఒక మహిళకి సపోర్ట్ చేస్తే ఫ్యామిలీకి సపోర్ట్ చేసినట్టుగా, వాళ్ళ పిల్లలకి సపోర్ట్ చేసినట్టుగానే. కాబట్టి ఈ ప్రోగ్రామ్ లో ఇంకా మీరు ఈ అంశాలు కూడా ఇంక్లూడ్ చేయాలి. ఈ రోజు మీరు ఫ్రీగా అయితే కుట్టు మిషన్స్ కూడా ఇస్తున్నారు, ట్రైసైకిల్స్ కూడా ఇస్తున్నారు. వాళ్ళు మీరు ఎమ్మెల్యే గారు కూడా దీంట్లో భాగస్వామ్యం ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సొంతంగా మేము అడుగుతున్నాము ఎన్జిఓ ఇది చేయండి, ఇది చేయండి, కానీ మీరు సొంతంగా వచ్చి మేము చేస్తామని చెప్పడమే చాలా గొప్పది. మళ్ళీ మీకు ఈ నైన్టీన్త్ వార్షికోత్సవం సంబంధించి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నైన్టీన్. అందరికీ నమస్కారం. ఓయాసిస్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ కమిటీ సభ్యులకు, చైర్మన్ జయమ్మ గారికి, అదేవిధంగా సెక్రటరీ, మన చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి కూటమి నాయకులందరూ కూడా, మన చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి కూటమి నాయకులందరూ కూడా.
మా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, తెలుగు అమ్మాయి అనుకున్నాను నేను అని. తెలుగు అమ్మాయి కాకపోయినా తెలుగు ఎంత బాగా మాట్లాడుతున్నారో చూడండి. అది మన కలెక్టర్ గారి యొక్క గొప్పతనం.
కందిమళ్ళ జయమ్మ గారికి, అదేవిధంగా వైఎస్ సంస్థ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చిలకలూరిపేటలో అనేకమైన సేవా సంస్థలు ఉన్నాయి, ఎన్జీ కావచ్చు, అసిస్ట్ కావచ్చు, వాటికి ధీటుగా ఈరోజు నూట అరవై మంది మహిళల సభ్యులు సభ్యులతో పాటు మహిళలతో ఈరోజు వైఎస్ సంస్థ ఏర్పడి ఎన్నో కోట్ల రూపాయల మహిళల అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నారంటే పురుషులు కాక మహిళలు రాణించగలరనేది ఈ యొక్క వైఎస్ఎస్ సంస్థ ఈరోజు చేసినటువంటి ఈరోజు సేవా కార్యక్రమాలు నిదర్శనం. వైఎస్ఎస్ సంస్థ ద్వారా మహిళలకి కుట్టు మిషన్ కావచ్చు, అదేవిధంగా ట్రైసైకిల్ కావచ్చు, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి మీ అందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రానున్న కాలంలో ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
వారు వీరి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ ట్రైసైకిల్ వీళ్ళంతా బ్యాక్ బోన్స్ గా నిలబడి ఓయాసిస్ నడిపిస్తున్నారు. వారు ఈ ఈ కుట్టు మిషన్స్, ట్రైసైకిల్స్ కి డోనర్స్ గా ఆత్మీయంగా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్, మీరు కొంచెం రన్ చేయాలి సార్.
ప్రతి ఒక్కరికి ప్రోత్సాహాన్ని అందిస్తూ అందరినీ సంతోషంగా ఆహ్వానిస్తున్నాము.
మీరు అలా చూడాలి. మేడం, మేడం.
మనందరి కరతాళ ధ్వనులతో సంతోషంగా
మేడం.
తదుపరి విద్యార్థులకు స్కాలర్షిప్ స్కాలర్షిప్స్ అందిస్తున్నాము.
సార్, సార్, Okay sir. Okay sir.
Srilatha.
పేరేంటి ఇది? నీ పేరేంటి?
Sir, sir. Okay sir. Madam. Okay sir. Next. Okay sir.
అబ్బో, రెండు తుపాకులు పెట్టి తెస్తున్నాడు ఈ అబ్బాయి.
రైట్.